మన సోదరి ఏకైక మహిళ మన అసోసియేషన్లో ఉన్న శ్రీమతి ఇస్తర్ల సుభాషిణి గారు ఈరోజు ఇంతమంది మరి సోదరులకి రాఖీ కట్టడం జరిగింది. మన సోదరి మనందరి క్షేమం, మనందరి మంచి చెడ్డలు, మనందరం ఆయురారోగ్యాలతో తొలతూగాలని
మనందరం ఆయురారోగ్యాలతో
కానీ ఎందుకు మళ్ళీ కట్ చేయటం?
ఆమె మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరం క్షేమంగా ఉండాలని
చెప్పనేయండి, చెప్పనేయండి.
చెప్పలే.
మనందరికీ రక్షాబంధన కట్టింది. వారు కూడా మన సోదరి కూడా క్షేమంగా ఉండాలని మనం కూడా వారిని ఆశీర్వదించి వారికి నూతన వస్త్రములు బహుకరించి వారి అక్షంతలతో మనం కూడా దీవించడం జరిగింది. కాబట్టి ఇలాంటి రక్షాబంధంలో రాబోయే రోజుల్లో అనేక మనం జరుపుకోవాలని మనం భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
అందరూ చెయ్యి ఇట్లా పెడితే రాఖీ
ఏం సుభాషిణి, ఎటుకప్పినా ఏం కాదులే, మెరుస్తా ఉంటుందిలే అని చెప్తున్నా.
అందరు అక్షింతలేయండి.
పట్టుకోండి. తర్వాత వేస్తారు, తర్వాత వేస్తారు. ఆగండి, ఆగండి, ఆగండి. ముందు
అదేనయ్యా, పెద్దవాళ్లేనయ్యా. ఇప్పుడు అంత ఆమె కన్నా చిన్నవాళ్ళు ఎవరు ఉన్నారేడా?
రామకృష్ణ గారు చెప్పండి ఒకసారి.
రమ్మనండి.
మరి
చెప్పండి సార్.
నువ్వు రామ్మా,
అరే ఇట్రారా,
రక్షాబంధన్ దినోత్సవం సందర్భంగా
మమ్మీ దగ్గరికి రా, ఫోటోలు వస్తావు.
ఇట్రా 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 ఇట్రా, ఇటు నుంచి రా, ఇటు నుంచి రా, ఇటు గ్యాప్ ఇచ్చారు.
మరి ఇక్కడ 210 మంది సభ్యులు దాకా ఉన్నారు.
వాకింగ్లో నెట్టుకుంటూ రావాల్సిందే.
ఆ 210 మంది సభ్యుల్లో ఒకే ఒక ఏకైక మహిళ చీరాల మహిళా సెలబ్రిటీ సుభాషిణి గారి చేత మనం అందరం కూడా ఇలా రాఖీ పండుగ జరుపుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చాయని చెప్పడంలో సందేహం లేదు.
ఎవరు దారివ్వరు, ఎవరు దారివ్వరు.
మరి ఇట్లాంటిగా ప్రతి సంవత్సరం కూడా మా అందరికీ రాఖీలు కడుతూ సోదర భావంతో అందరికీ ఫ్రూట్స్ ఇవన్నీ చక్కగా తెచ్చిస్తూ మమ్మల్ని అందరూ అన్నదమ్ముల్లా బాగా చూసుకోవాలని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు రాఖీ బంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చీర మంచిదే పెడుతున్నారు.